Welcome to Kisan Choice. మనమైతే ఈ రోజు అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వెంకటపల్లి గ్రామంలో అవుతున్నాము. మనతో పాటు వినయ్ గారు అవుతున్నారు. వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా వీళ్ళైతే అంటే యాన్మర్ machine అయితే నడుపుతున్నారు. అప్రాక్స్ అంటే ఇది కొనట కొన్నారు. ఒక రోజుకి వచ్చేసి ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, అంటే రైతు దగ్గర ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే ఇంతకుముందు అంటే ఎక్కడైనా చూసి machine పర్చేజ్ చేశారా లేకపోతే ఎట్లా ఎట్లా తెలుసుకున్నారు?
అంతకుముందు మా విలాసార్లో మా మా పొలంలో కూడా వేరే machine వచ్చేసింది.
వేరే మిషన్తోనే వేయించా
అది చూసి మేము కూడా మా ఊళ్ళో లేవు కానీ మేము కూడా ఫస్ట్ తీసుకొచ్చాం.
పర్చేజ్ చేసారు. ఒక రోజుకి వచ్చేసి ఎన్ని ఎకరాలు వేస్తారు?
రోజుకు మినిమం ఆరు ఎకరాలు వేస్తాం.
ఆరు ఎకరాలు వేస్తారు. అంటే ఆరు అంటే ఆరు కన్నా ఎక్కువ వేయరు కదా,
ఎక్కువ వేయచ్చు, మనకు ఫీల్డ్ మంచిగా ఉండాలి, నారు మంచిగా ఉండాలి, మళ్ళీ ఒక్క దగ్గర ఉండాలి, తిరుగులు లేకుండా ఒక్క దగ్గర ఉంటే ఎక్కువ వేయచ్చు.
ఒక్క దగ్గర ఉండాలి. ఓకే, ఎక్కువ వేయచ్చు వేయచ్చు.
ఏడు ఎనిమిది వరకు కూడా వేయచ్చు.
అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు అంటే కైకిలో అంటే లేబర్స్ నారు వేయడానికి ఎంతమంది పడతారు?
మన వరకు అయితే మనం ఒక నలుగురిని తీసుకుపోతున్నాం, నలుగురిని తీసుకుపోతాం మేము.
మీరు నలుగురిని తీసుకోతారు. ఓకే, అంటే మీరు ప్రీ ప్లానింగ్ అంటే ఇప్పుడు అందరి ఒక్కసారి వస్తాయి కదా, ప్రీ ప్లానింగ్ అట్లా ఒక్కొక్క రైతు ఒక్క రోజు ఎట్లా మీరు ప్లాన్ చేసుకుంటారు లేకపోతే ఎట్లా అన్నట్టు?
ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఏ రైతు పోసినామో వాళ్ళ డేట్ రాసుకుంటాం మేము బుక్లో.
పోయి ఓకే, అదే రోజు ఓకే
సేమ్ అదే సీరియల్ ప్రకారం మళ్ళీ వేసుకుంటూ వస్తాం.
వేసుకుంటూ వస్తారు.
సేమ్ అదే డేట్ ప్రకారంగా సీరియల్ లైన్ ప్రకారం మళ్ళీ వేసుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు నారు పోసిన కూలీల ఖర్చు అంటే రైతుల దగ్గర తీసుకుంటారు లేకపోతే మీరేనా?
లేదు, మొత్తం ఎకరానికి ఇది వేసుడు మేమే, పోసుడు మేమే. ఫస్ట్ మొత్తం నాలుగు వేలు ఛార్జ్ చేస్తాం ఎకరానికి.
మొత్తం మొత్తం ఎకరానికి నాలుగు వేలు ఛార్జ్. అంటే ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఇట్లా ఏమైనా అదనంగా ఛార్జ్ చేస్తారా?
ఎంత మొత్తం అదే, మొత్తం అదే నాలుగు వేలల్లో కవర్ ఫస్ట్ షీట్ పడతాం, కవర్ పైసలు మాయే, కైకిల్ పైసలు మాయే, వెనక సీరు మళ్ళీ నాటు మేము వేస్తాం.
మొత్తం మీదే మా నాటు మీరు వేస్తారు. ఒక సీజన్లో అప్రాక్స్ మీరు ఎన్ని ఎకరాలు ఇస్తారు?
ఇప్పుడు నూట యాభై వేస్తున్నాం.
నూట యాభై ఇస్తారు అప్రాక్స్. అంటే ఇప్పుడు మీరు machine ఎంత కొన్నారన్న అప్పుడు?
మేము కొన్నప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది, పదమూడు లక్షల నర అప్పుడు మేము కొన్నది.
పదమూడు లక్షలున్నర. ఇప్పుడు ఎంత ఉంది దేని ధర?
ఇప్పుడు పద్నాలుగున్నర ఉంది.
పద్నాలుగున్నర. మేజర్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఈ మిషన్లో?
మేజర్గా అంటే సీజన్కి అయితే ప్రతి సీజన్కి మనం సర్వీస్ కంపల్సరీ చేయించుకోవాలి.
ఈ మిషన్లో ఓకే ఓకే
ఇక మధ్యలో మధ్యలో ఊ కాకుండా మనకి ఇబ్బంది పడకుండా ఫస్టే మనకు ఇంకొక వారం అయితే ఫీల్డ్ స్టార్ట్ అయ్యేదానికి మనం ఫస్టే సర్వీస్ చేయించుకుంటే మనకు మధ్యలో బండ అయ్యేందుకు ఏమి ఉండదు, రిపేర్ ఏమి ఉండదు.
చేసుకోలే. ఓకే, రిపేర్స్ ఏమి ఉండవు. ఇప్పుడు మీరు అప్రాక్స్ అంటే ఒక గంటకు వచ్చేసి ఎంత డీజిల్ అవుతుంది?
గంట కానీ ఏం లేదు కానీ ఎకరానికి అయితే మూడు మూడున్నర అవుతుంది, మూడున్నర అవుతుంది.
ఎకరానికి మూడున్నర లీటర్ల డీజిల్ అవుతుంది.
థర్టీ సెవెన్ లీటర్ కెపాసిటీ, ముప్పై లీటర్ ఫుల్ ట్యాంకు, పదమూడు ఎకరాలు ఎత్తుంది.
ఓకే ఓకే, పదమూడు ఎకరాలు అంటే రోజుకు పదమూడు ఎకరాలు వేస్తుంది అన్నట్టు.
ఫుల్ ట్యాంక్ అయితే పదమూడు ఎకరాలు ఎత్తుంది. ఒక రోజుకు ఆరు ఎకరాలు ఎత్తాం. అంటే మనం డే బై డే రెండు రోజులకు ఒకసారి డీజిల్ పోసుకున్నా నడుస్తుంది.
డీజిల్ పోసుకుంటే నడుస్తుంది అన్నట్టు. ఇప్పుడు అంటే ఎకరా నాలుగు వేలు అంటే అప్రాక్స్ మీరు ఒక రోజుకి ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ మీది ఐదు వందలు అయినా మూడు వేల ఐదు వందలు మూడు వేల మూడు వందల దాకా మనకు ఎకరానికి ఆదాయం వస్తుంది.
ఒక మీ మూడు వేల ఐదు వందలు ఆదాయం ఎకరానికి వస్తుంది ఆదాయం.
అవును,
ఇప్పుడు అంటే మీరు మీరు నారు పోసినప్పుడు ఇట్లా ఖర్చులు ఉంటాయి కదా
ఖర్చులు ఉంటాయి ఈ కవర్కు కానీ. ఇప్పుడైతే కవర్కు మాకు కిలోకు నూట పదిహేను చొప్పున తీసుకొచ్చినాం.
అంటే ఎకరానికి ఎంత పడుతుంది కవరు?
ఎకరానికన్నా ఏం చెప్పలేను కానీ ఇక కొందరు రైతులు వడ్లు ఎక్కువ తెచ్చుకున్న పోసుడే అవుతుంది.
తెచ్చుకుంటారు,
అట్లా కవర్ మనకు అట్లా అవుతుంది, దాని లెక్క ఏమి ఉండదు.
ఇబ్బంది ఎక్కువ ఉండదు. అంటే ఇప్పుడు మీరు ఎకరానికి ఎన్ని కిలోలు పోస్తారు వాటిలో? ఒక రైతు ఇరవై కిలోలు.
ఎకరానికి ఇరవై కిలోలు వస్తున్నాం.
అంటే ఇప్పుడు నార్మల్గా హైబ్రిడ్ సీడ్స్ అని పది కిలోల వాటిని ఇట్లా వస్తున్నాయి కదా రెండు కర్రలు అని, అవి పోసుకోవచ్చా?
ఏ ఏదైనా పోసుకోవచ్చు, ఏది పోసుకున్నా గంతే ఇరవై చొప్పున.
ఇరవై చొప్పున ఇరవై కిలోలే పోసుకోవాలి.
ఏ ఇరవై కిలోలు.
ఇప్పుడు అంటే నార్మల్ హైబ్రిడ్ సీడ్ అన్నప్పుడు ఆరు కిలోలే కదా, అంటే హైబ్రిడ్ పోసుకోరా అన్నట్టు జిల్లా
ఇక ఆరు కిలోలు అంటే దీనికి ఎటు సరిపోదు కదా, సరిపోదు.
సరిపోదు, నాటు వేయడానికి సరిపోదు. అంటే ఇప్పుడు ఇలా కర్రలు ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చా? రెండు కర్రలు మూడు కర్రలు ఇట్లా
చేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, పది వేసుకోవచ్చు, పదిహేను వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ మనం చేసుకోవచ్చు.
కర్రలు పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు అంటే ఒక ఎన్ని ఒక వరుసలు ఎన్ని వస్తాయి మనకి బ్యాగ్ వెనక నాటేసుకుని?
ఆరు వస్తాయి, ఆరు వరుసలు వస్తాయి.
ఆరు వరుసలు వస్తాయి. అంటే ఒక్కొక్క వరుసకి ఎంత గ్యాప్ ఉంటుంది అన్న?
పదకొండు ఇంచుల గ్యాప్ ఉంటుంది దూరం.
పదకొండు. ఆ దూరం అంటే పెంచుకోవచ్చా?
ఈ సాలుకు సాలుకు మధ్యలో పదకొండు ఇంచుల గ్యాప్ ఉంటుంది.
పదకొండు ఇంచులు
ఈ నెక్స్ట్ ఈ కర్ర తర్వాత కర్ర వేసేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, దగ్గర దూరం చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. దూరం అయితే అడ్జస్ట్ చేసుకోరాదు, సాలు సాలుకి చేసుకోరాదు, ఓన్లీ దూరం దూరం చేసుకోవచ్చు.
ఈ సాలుకు సాలుకు మధ్యలో చేసుకోలేము, ఈ కర్ర తర్వాత కర్ర చేసుకోవచ్చు,
అంటే అప్రాక్సా ఒక ఆరు ఒక గంటల ఎకరం అయిపోతుంది అంటారు.
అయిపోతుంది. మళ్ళీ పెద్దగా ఉండి మన ఫీల్డ్ మంచిగా ఉండి నారు మంచిగా ఉండి అయిపోతుంది, గంటకు ఎకరం వచ్చి.
అంటే ఒకరోజు. ఓకే. చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంది, అంటే ఇట్లా మూలల మీద చాలా వరకు పోతుంది, అంటే ఇట్లా నాటు నాటేయరాదు, చిన్న చిన్న మడ్లు ఉంటాయి అట్లా ఒక అపోహ ఉంది. అంటే ఎంతవరకు వాస్తవం అన్న?
ఇక మూలలకు కొంచెం ఎట్లయినా ఒక ఆడి మనిషి తిరిగింది తప్పది. ఒక్కలు ఎకరానికి ఒక్కలు వేసుకోవచ్చు, ఎకరానికి ఒక్కలు వేసుకుంటారు మళ్ళీ.
అంటే ఎకరానికి మళ్ళీ ఒకళ్ళు వేసుకోవాలి, ఎకరానికి ఒకళ్ళు వేసుకోవాలి. అంటే ఇప్పుడు చాలా మంది ఒక డౌట్ ఉంది ఏంటంటే ఇట్లా మనం మిషన్తో నాటేస్తే అంటే మిర్రలు ఏర్పడి చాలా వరకు గడ్డ అయితే పడుతుంది అంటారు.
లేదు అది వండారపోతే అట్లా అనిపిస్తుంది కానీ వండు కూర్చుంటే ఏం కాదు.
ఓకే. ఇప్పుడు దీంతోనే అంటే దీంతో ఇప్పుడు వేయాలంటే అంటే ఎన్ని రోజుల ముందు గొ దున్ని గొర్రె కొట్టుకోవాలి?
నీళ్ళు మంచిగా తీసేస్తే ఏం కాదు. ఒక టూ డేస్ ముందు అయితే మనకు మంచిగా ఉంటుంది, మిర్రలు రాకుండా మంచిగా ఉంటుంది.
ముందు మంచిగా ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఆడవాళ్ళు వేసినప్పుడు ఏంటంటే మన డైరెక్ట్ నీళ్ళు ఉన్నా కూడా వేస్తారు, అంటే నీళ్ళు నీళ్ళు లేరా దీనికి ఎట్లా అన్నట్టు?
నీళ్ళలో వేయచ్చు, కాకపోతే ఇప్పుడు టైర్లు ఉన్నాయి కదా, అటు పక్క పోయిన సార్లు మళ్ళీ వండు కప్పుతుంది.
ఓకే. అండు కప్పితే బాగా చిన్నగా ఉంటుంది కదా.
నారు చిన్న కాబట్టి వండు కప్పుతుంది, అట్లా మనకి ఇబ్బంది కదా.
ఓకే.
అందుకే నీళ్ళు తీసామని చెప్తాం. వేసు నీళ్ళల్లో అయినా వేస్తుంది కానీ నీళ్ళ తడగొట్టి అయినా వండు కప్పుతుంది అట్లా.
మొత్తం నీళ్ళు తీసేయాలి. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎన్ని రోజుల వరకు పోస్తారు? ఇప్పుడు నాటు నాటు అలుకుడు చేసినాక ఇప్పుడు నారు పోస్తారు కదా, నారు పోసినాక ఎన్ని రోజుల వరకు వేస్తారు అన్నట్టు?
ఇరవై రోజుల నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఇరవై రోజుల నుంచి వెళ్ళి ముప్పై రోజులు నెల లోపల ఎప్పుడైనా వేయచ్చు,
ఓకే, ఇరవై రోజులు. ఇప్పుడు నారు ముదిరిపోయిందంటే ఎప్పుడైనా వేయచ్చా? నారు ముదిరిపోతే వేయచ్చా?
వేయచ్చు వేయచ్చు.
నారు ముదిరిపోయినా వేయచ్చా? అంటే ఇప్పుడు మీకు ఎంత మళ్ళీ దీనికి నాటేసేటప్పుడు ఎంతమంది వ్యక్తులు అవసరం అన్న?
ఇద్దరు, ఒక డ్రైవరు ఒకలా వెనక నారే నీకు మేమే నడుపుతాం.
నారే ఇప్పుడు మీరే నడుపుతారా? మీరు ఓన్గా నడుపుకుంటారు, ఓన్గా వేసుకుంటారు కాబట్టి అంటే మీకు బాగానే ఉందంటారు ఇప్పుడు లాభం, అంటే ఏమి ఇబ్బందులు లేకుండా ఉందంటారు.
మాకు ఓకే, మాకు ఇబ్బందులు ఏం లేవు ఇప్పుడు.
ఇప్పుడు అంటే కొత్తగా ఏమైనా కొనుక్కోవాలనుకుంటే ఏం సజెషన్ చేస్తారన్న మీరు?
తీసుకోవచ్చు, కష్టజీవి అయితే తీసుకోవాలి,
అప్రాక్స్ ఫీల్డ్ ఉంది వేసుకుంటారంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అంటే చాలామంది
ఇప్పుడు ఊళ్ళో కూడా ఒక నాలుగు బండ్లు ఉండి ఐదు బండ్లు ఉండి మేము తక్కువకి వేస్తాం ఎక్కువ వేస్తాం అంటే దానిలో ఏం లాభం ఉండదు, అట్లా వర్కౌట్ కాదు.
వర్కౌట్ వర్కౌట్ కాదంటారు.
ఇది హార్డ్ వర్క్ బురదల పని కాబట్టి అట్లా వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు.
ఊళ్ళో లేదు బండి మనం తీసుకోవాలి వేయాలనుకుంటే నీకు బండి మంచిగా పని చేస్తుంది.
బండి మంచి అంటే ఇప్పుడు అన్ని పొలాలు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం దిగబడే పొలాలు ఉంటాయి, ఇప్పుడు చౌకాలు ఉంటాయి, అట్లా ఎట్లా ఏ పొలంలో work out?
సింగిల్ Single cage wheel tractor దిగబడ్డా ఈ బండి దిగబడది,
సింగిల్ కేజీ ట్రాక్టర్ నడిచే అన్ని పొలాలు నడిచాయంట నడుస్తుంది.
అన్ని పొలాలలో ఈ బండి నడుస్తుంది.
ఓన్ డబుల్ కేజీ చేసే పొలాలు నడవ
డబుల్ కేజ్ వీల్ దిగబడుతుందా, ఇది దిగబడుతుంది. సింగిల్ కేజ్ వీల్ ట్రాక్టర్ వెళ్ళొస్తుందా, ఇది అలక వెళ్ళొస్తుంది బండి.
అంతే అంతే. అంటే అట్లాంటి పొలాల్లో మనం వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు
సింగిల్ కేజీ వెళ్ళి నడిచిన పొలాల్లో అన్నిట్లోనే వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు
మీరు ఎన్ని ఎకరాలు ఉంటే పోతారండి? ఇప్పుడు రైతు ఒక రెండు ఎకరాలు ఉందంటే పోతారా?
వెళ్తాం
రెండు ఎకరాలు ఉన్నా పోతారు, అంటే పది ఎకరాలు ఉన్నా పోతారు.
వెళ్తాం. మనకు అందాజ ఇప్పుడు ఒక నూట యాభై నూట అరవై మనం ఒక పట్టుకుంటాం ఒక పసలకు, అది నిండేలోపు ఎంతైనా ఎక్కడికైనా వెళ్తాం, వేస్తాం.
అంటే లిమిట్ మా ఎంత వేస్తారు? అంటే ఇప్పుడు మీరు నూట యాభై ఎన్ని ఎకరాలు రోజులు ఎన్ని ఎన్ని ఎకరా ఎన్ని రోజులలో వేస్తారు? నూట యాభై ఎకరాలు
నెల కూడా పట్టదు మామూలుగా.
నెల పట్టది. సీ సీజన్ టైమే కాబట్టి మళ్ళీ తర్వాత మీరు వేరే పని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది ఒక నెల ఉంటుంది వర్క్ అంతే.
ఆ నెల వర్క్ ఉంటుంది,
పోయడం ఒక ట్వంటీ డేస్, వేయడం కొద్దిగా వెనక ముందే ఒక నెల ఉంటుంది ఇది.
నెల ఉంటుంది అంతే. తర్వాత మళ్ళీ మీరు వేరే పని చేస్తారు.
తర్వాత మళ్ళీ మనం ఏ పని ఉన్నా మళ్ళీ నెక్స్ట్ చేస్తాం.
మీరు అప్రాక్సిమేట్ సీజన్లో ఎంత లాభం వచ్చే అవకాశం ఉందా? అంటే అన్ని అన్ని ఓన్ ఖర్చులు, ఇప్పుడు డ్రైవర్ ఖర్చులు, ఇప్పుడు ఆడోళ్ళ ఖర్చులు, కవర్ ఖర్చులు, మేము మెయింటెనెన్స్ మొత్తం తీసేస్తే అప్రాక్స్ ఎంత మిగిలే అవకాశం ఉంటుంది అన్న?
మినిమం లక్ష లక్ష యాభై వరకు ఖర్చు వెళ్ళిపోతుంది.
ఖర్చు వెళ్ళిపోతుంది, లాభం ఉంటుంది అప్రాక్స్.
మీది సేవ్ సేవ్ చేసుకోవచ్చు.
ఏ ఖర్చులు మధ్యలో మధ్యలో అవన్నీ తీసేసినా కానీ మీ హార్డ్ వర్క్ అవన్నీ తీసేసినా మీరే చేసుకుంటారు కాబట్టి ఏం ఖర్చులు ఉన్నాయి కాబట్టి
మేమే చేసుకుంటున్నాం కాబట్టి బండి మనది మనమే చేసుకున్నాం కాబట్టి కొంచెం మిగులుతాయి.
మిగులుతాయి. ఇప్పుడైతే బాగానే ఉంది అంటారు.
బాగానే ఉంది. ఇప్పుడు మనం డ్రైవర్ని పెట్టి హెల్పర్ని పెట్టి అన్ని తీర్ల మొత్తం వాళ్ళు మనం గడ్డ మీద నిల్చుని చేపిస్తా అంటే నడవది.
మళ్ళీ అన్నీ అన్నీ పోతే మొత్తం నడవది. ఇక మీరు ఉన్నారు కాబట్టి అంటే మీరు ఒక్కరు చూసుకుంటారు, మీ నాన్న ఇట్లా వాళ్ళని చూసుకుంటారు,
మనం చేసుకునే మనం మిగులుతాయి అంతే. అంటే నాన్న ఉంటాడు, అన్న ఉన్నాడు, అందరు కలిసి మేము చూసుకుంటాం.
అందరు కలిసి చూసుకుంటారు. ఒక ఇప్పుడైతే హెల్పర్ని పెట్టుకున్నారు ఒక ఆయన వేయడానికి, అదే ఎక్కువ.
అవును. ఇక మెయింటెనెన్స్ అటు ఇటు ఎక్కడైనా చూసుకోవాలి ఒకళ్ళని.
ఓకే, ఇప్పుడైతే మనకైతే అన్న అన్నగారు చెప్తున్న ప్రకారం అయితే ఇప్పుడు అంటే ఇది కొనుక్కున్న వాళ్ళు చాలా వరకు అయితే ఎట్లా అంటే ఫీల్డ్ ఉంటే కొనుక్కోండి, అలాగే కొంచెం ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ, ఎందుకంటే పద్నాలుగు లక్షల దాకా ఉంటుందని చెప్పారు. లాభంగా ఉంటే మనం కష్టపడితే లాభం ఉంటుందని చెప్పారు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.